అమెరికాలో తెలుగు విద్యార్థి కిడ్నాప్, డబ్బులు ఇవ్వకుంటే కిడ్నీ అమ్మేస్తామని బెదిరింపులు. తెలుగు విద్యార్థుల హత్యలు, కిడ్నాప్లు అమెరికాలో ఈ మధ్యకాలంలో ఎక్కువవుతున్నాయి. ఈ క్రమంలోనే మరో తెలుగు విద్యార్థి కనిపించకుండా పోయాడు. హైదరాబాద్కు చెందిన అబ్దుల్ మొహమ్మద్ అనే ఇరవై ఐదేళ్ల విద్యార్థి గత రెండు వారాలుగా కనిపించకుండా పోయాడు. అయితే అబ్దుల్ను కిడ్నాప్ చేశామంటూ గుర్తు తెలియని వ్యక్తులు హైదరాబాద్లోని విద్యార్థి తల్లిదండ్రులకు ఫోన్ చేశారు. పన్నెండు వందల డాలర్లు ఇస్తే అబ్దుల్ను సురక్షితంగా విడిచిపెడతామని బెదిరించారు. హైదరాబాద్ కు చెందిన అబ్దుల్ ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లాడు. అక్కడ క్లీవ్లాండ్ యూనివర్సిటీలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ విభాగంలో మాస్టర్స్ డిగ్రీ చదువుతున్నాడు. అయితే అతడు మార్చి ఏడవ తేదీ నుంచి కనిపించకుండా పోయాడు. దీంతో అమెరికాలోని అబ్దుల్ బంధువులు మార్చి ఎనిమిదిన క్లీవ్లాండ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు విద్యార్థి కోసం లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అబ్దుల్ను గుర్తించడంలో సహాయం కోరుతూ అతడి కుటుంబం మార్చి పద్దెనిమిదిన చికాగోలోని భారత కాన్సులేట్ ని కూడా ఆశ్రయించారు. ఇంతలోనే హైదరాబాద్ లో ఉన్న అబ్దుల్ తండ్రి అహ్మద్ సలీంకు గుర్తు తెలియని నెంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. తాము అబ్దుల్ని కిడ్నాప్ చేశామని, అతన్ని విడిచిపెట్టాలంటే పన్నెండు వందల డాలర్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేదంటే అబ్దుల్ కిడ్నీ అమ్మేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారు. దీంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. క్లీవ్లాండ్ పోలీసులు కూడా కేసు నమోదు చేసి అబ్దుల్ అదృశ్యంపై దర్యాప్తు చేస్తున్నారు.